ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Soundarya lahari తొంభయో శ్లోకంలో విశేషం చూద్దాం. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశీ సమన్ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కర్ణచరణైః షట్చరణతాం. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్ మజ్జీవః కర్ణచరణైః షట్చరణతాం. దేవి, దీనేభ్యః ఆర్తుల కోసం, ఆశానుసదృశీం ఆశా అనుసదృశీం అభిలాష కోరికకు తగినటువంటి శ్రియం సంపదను అనిశం ఎల్లప్పుడూ దదానే ఇవ్వటంలో అమందం అధికమైనటువంటి సౌందర్య ప్రకరమనందం మకరందం సౌందర్య సముదాయమైనటువంటి మకరందాన్ని వికిరతి చల్లుతున్నటువంటి మందారస్తపక శుభకే కల్పవృక్షం యొక్క పూలగుత్తి వలె పుష్పగుచ్చం వలె ఉన్నటువంటి తవ నీ యొక్క అస్మిన్ చరణే ఈ పాదమునందు నిమజ్జన్ మునుగుతూ ఉన్నటువంటి మజ్జీవ నా జీవాత్మ కర్ణచరణై పాదములు మనస్సు శరీరం జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నిటి చేత షట్చరణతాం ఆరు కాళ్ళు గల తొమ్మిదతనమును తొమ్మిది యొక్క భావాన్ని యాతు పొందునుగాక. అద్భుతమైనటువంటి రూపకాలంకారం ఉపకాలంకారం. ఓ దేవి, దీనుల కోసం ఎల్లప్పుడూ కోరికలకు అనుగుణమైన సంపదలనిచ్చే జగన్మాతవును అధికమైన సౌందర్య సముదాయ సౌందర్య సముదాయమైనటువంటి మకరందాన్ని చల్లుతున్నటువంటి కల్పవృక్ష పుష్పగుచ్చంలా అందమైనటువంటి నీ పాదాన్ని పాదమునందు మునుగుతున్నది తన్మయీ భావంతో ఉన్న భావంతో ఉన్నది నా ఆత్మ జీవాత్మ. అంచేత అటువంటి ఆ పాదములతో ఆ నిన్ను నీ పాదపద్మాలను నా పంచేంద్రియాలతోనూ మనస్సుతోనూ కూడా ఆరు కాళ్ళు కలిగిన తుమ్మెద ఏ విధంగా ఆ భావాన్ని పొందుతుందో నా జీవుడు అనేటి తుమ్మెద నీ పాదపద్మ కుసుమ గుచ్చమునందు నిత్యము సక్తమై ఉండుగాక, ఆసక్తి కలిగిందై ఉండుగాక. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్ మజ్జీవ కర్ణచరణై షట్చరతా కర్ణచరణై షట్చరణతాం. షట్చరణ అంటే ఆరు పాదాలు కలిగింది తొమ్మిది.
ఇప్పుడు శ్రీకృష్ణాష్టకంలో తొంభైవ ఆరవ శ్లోకం శ్రీకృష్ణాష్టకం శంకరాచార్యుల వారు అనుగ్రహించిన వారి. గుణాకరం సుఖాకరం కృపాకరం కృపాపరం సురద్విషన్నికందనం నమామి గోపనందనం నవీన గోపనాగరం నవీన కేళి తత్పరం నమామి మేఘసుందరం తటిత్ప్రభాల సత్పటం. గుణాకరం సుఖాకరం కృపాకరం కృపాపరం సురద్విషన్నికందనం నమామి గోపనందనం నవీన గోపనాగరం నవీన కేళి తత్పరం నమామి మేఘసుందరం తడిత్ప్రభాల సత్పటం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి విశేషాలు చెప్పారు ఇక్కడ. ఇక్కడ ఆయన సమస్త గుణములతో శోభించి శోభించిన వాడు, ఆత్మ ఆధ్యాత్మికమైన ఆనందాన్ని కలిగించేవారు, కృపాపరుడు, కరుణామయుడు, రాక్షసులను సంహరించడంలో విశేషమైన ప్రతిభ కలిగినవాడు. అలాంటి గోపనందనుడికి నమస్కారం. నవీన గోపనాగరం, ఆ బృందావనంలో గోపాలకులందరికీ నిత్యనూతనత్వాన్ని కల్పించిన మహానుభావుడు. నవీన కేళి తత్పరం, ఆ బృందావనంలో రాసలీలతో కేళీ విలాసాలతో ఉన్నవాడు. అటువంటి మేఘసుందరం, మేఘశ్యామల మేఘశ్యామల సుందరుడైనటువంటి తటిత్ ప్రభా లసత్పటం, విద్యుత్ లత మెరుపుతీగ ఎలా ఉంటుందో అలా ప్రకాశించేటటువంటి ఆ స్వామికి నమామి నమస్కారం చేస్తున్నాను. గుణాకరం సుఖాకరం కృపాకరం కృపాపరం సురద్విషన్నికందనం నమామి గోపనందనం నవీన గోపనాగరం నవీన కేళి తత్పరం నమామి మేఘసుందరం తడిత్ప్రభార సత్పటం. సర్వేభ్యః స్వస్తి, శుభం భవతు.